Three T TV news కి స్వాగతం.
ఈ నెల ఎనిమిదిన నిర్వహించే అంతర్జాతీయ రెడ్ క్రాస్ దినోత్సవం, తలసేమియా దినోత్సవ వేడుకలను విజయవంతం చేయాలని కోరుతూ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మంగళవారం మహబూబ్ నగర్లో భారీ ర్యాలీ నిర్వహించారు. యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు, ఎన్టీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ వాలంటీర్లు, విద్యార్థినులు నిర్వహించిన ఈ ర్యాలీని ఆ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ విజయకుమార్తో కలిసి రెడ్ క్రాస్ చైర్మన్ లయన్ నటరాజ్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల ఎనిమిదిన జరిగే రెడ్ క్రాస్ దినోత్సవ, తలసేమియా దినోత్సవ వేడుకల ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో Red Cross M C member, Youth Red Cross, Junior Red Cross సమన్వయకర్తలు అశ్విని చంద్రశేఖర్, అశోక్ కుమార్, కళాశాల అధ్యాపకులు స్వాతి, వాసంతి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.